Hi, hello, welcome back to our channel. ఈ రోజు మనం చెప్పుకోబోయే స్టోరీ పంచ కళ్యాణి అనే స్టోరీ. పంచ కళ్యాణి అనే స్టోరీ ఎలా ఉంటుందో నేను చెప్తాను, మీరు వినేయండి. మరి ఈ స్టోరీ చాలా చాలా బాగుంటది, స్కిప్ చేయకుండా చూసేయండి. ఒక మనిషి ఇలా కూడా కష్టపడతాడా, ఇంత దారుణంగా కూడా, ఇంత అన్ఎక్స్పెక్టెడ్ గా కూడా కష్టాలు ఎదురవుతాయి అన్నది ఈ స్టోరీ. మరి నేను చెప్తాను, మీరు వినేయండి. మరి అనగనగా వీరదాస్ అనేవాడు ఒక అతను ఉండేవాడు. అతను చాలా ధైర్య సాహసి, చాలా ధైర్యవంతుడు, వీరశాలి, బలవంతుడు, ఇంకేయో విద్యాశాలి, అన్నిట్లో ఆరితేరినోడు, అది ఇది అని గొప్పలు అంటారు కదా, ఆ విధంగా అన్నిట్లో ఆరితేరి ఎంతో మంచి వ్యక్తి కూడా. అతనికి ముగ్గురు కొడుకులు. అతను రాజు ఆస్థానంలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. రాజుగారికి కూడా నలుగురు పిల్లలు. నలుగురు పిల్లలైతే ఈ వీరదాసు కుమారులు అండ్ రాజుగారి కుమారులు ఒకే విద్యాశాలలో, అంటే విద్య అంటే స్కూల్లోని చదువుకుంటూ ఉండేవారు. ఆ రోజుల్లో రాజు పిల్లలు, మామూలు అందరి పిల్లలు గురువు గారి దగ్గరే కదా విద్య నేర్పించాలి. కానీ ఎంత గురువు గారి దగ్గర విద్య నేర్చుకున్నా రాజు పిల్లలకి బంటు పిల్లలకి తేడా ఉంటది కదా, ఆ వ్యత్యాసం వారు చూపిస్తూ ఉండేవారు. వీరదాసు పిల్లల్ని చిన్న చూపుగాను, రాజు పిల్లల్ని ఆర్భాటంగాను చూసి వాళ్ళని ఎప్పుడు బాగా చదివినా చదవకపోయినా మెచ్చుకోవడం, వీరదాసు పిల్లల్ని బాగా చదవకపోయినా సరే తిట్టడం చేస్తూ ఉండేవారు. ఇలా గడుస్తున్న క్రమంలో వీరదాసు పిల్లలు, రాజుగారి పిల్లలు యుక్త వయసు వచ్చింది. యుక్త వయసు వచ్చేసరికి ఒకానొక సమయంలోని రాజుగారి కుమారుడు, వీరదాసు కుమారుడు కొట్లాడుకున్నారు. ఈ కొట్లాటలో రాజుగారి కుమారుడు చనిపోయాడు. చనిపోవడంతో వెంటనే రాజుగారి కుమారుడు చనిపోయాడు అంటే వీరదాసు కుమారుడు వల్లే, వీరదాసు కుమారుడు వల్లే రాజుగారి కుమారుడు చనిపోయాడు అంటే చనిపోయాడు, చనిపోయాడు అంటే చనిపోయాడు అంటే దేశ దేశాలు అందరికీ టామ్ టామ్ అయిపోయింది. కానీ రాజుగారికి వీరదాస్ అంటే అభిమానం. ఎంత అభిమానం ఉన్నా తన కొడుకుని చంపారు అన్న అది ఉండిపోతుంది కదా, శిక్ష విధించాలి. వెంటనే రాజుగారు వాళ్ళని పిలిపించి, వీరదాసు, నీ మీద నాకు ఎటువంటి ఇది లేదు, నువ్వంటే నాకు అభిమానమే, కానీ నీ పిల్లలు ఇలా చేశారు, దీనిని నేను క్షమించతగ్గ విషయం కాదు, శిక్షించాలి, వారిని నేను మరణదండన విధించాలనుకుంటున్నాను అని చెప్పేసి అనగా వీరదాసు, లేదు మహాప్రభు క్షమించండి, మమ్మల్ని క్షమించండి, శిక్ష తగ్గించండి అని చెప్పేసి వీరదాసు కాలు మీద పడతాడు. వీరదాసు కాలు మీద పడితే పాపం తను ఎప్పటి నుంచో తన దగ్గర సేవలు అందిస్తున్నాడు, తన చిన్నప్పటి నుంచి, తన ఊహ తెలిసినప్పటి నుంచి రాజు ఆస్థానంలోనే పనిచేస్తుంది. కాబట్టి సరే శిక్ష తగ్గిస్తా అని చెప్పేసి రాజు ఆలోచించి, సరే అయితే నేను ఒక పని అప్పచెప్తాను, ఆ పని నీ పిల్లలు నువ్వు కలిసి చెయ్యాలి, లేదంటే మరణదండ విధిస్తాను నీ పిల్లలతో పాటు నీకు కూడా అని చెప్పేసి రాజు అంటాడు. అంటే అప్పుడు రాజు పని చెప్పేది చాలా కష్టమైన పని అని చెప్పేసి వీరదాసుకు తెలుసు. కానీ రాజు పని చేస్తూ చనిపోవడం మంచిది. రాజు దండించడం వల్ల చనిపోతే అది రాజు శిక్ష విధించాడు అనేసి ఒక చెడ్డ పేరు వంశంలో ఉండిపోతుంది అని చెప్పేసి వీరదాసు ఎంత కష్టమైనా సరే అక్కడే చనిపోవడానికి నిర్ణయించుకొని సరే అని చెప్పేసి, చెప్పండి మహాప్రభు, మీరు చెప్పే పని ఏదైనా శిరసావహిస్తాను, చెయ్యడానికి ప్రయత్నిస్తానని చెప్పేసి వీరదాసు అని అంటాడు. రాజు చెప్పడం మొదలు పెడతాడు. రాజు వెంటనే శ్యామలా నగరంలోని ఒక పంచకళ్యాణిని గుర్రం ఉంది, ఆ గుర్రాన్ని మీరు తీసుకురావాలి అని చెప్పేసి వెంటనే రాజు అనగా వీరదాసు కొంచెం భయపడ్డాడు. ఎందుకంటే శ్యామలా నగరాన్ని పరిపాలిస్తున్న రాజు మహాబలవంతుడు, కట్టుదిట్టమైన బందోబస్తు అది ఉంటుంది. ఆ రాజ్యంలోకి ప్రవేశించడం అంటేనే అతి కష్టమైన పని. అలాంటి పనిని తను చేయడానికి తను పంపిస్తున్నాడంటే అక్కడ చనిపోవచ్చు కూడా. ఎందుకంటే అంత కట్టుదిట్టమైన సెక్యూరిటీని దాటి లోపలికి వెళ్ళి ఆ పంచకళ్యాణి గుర్రాన్ని తేవడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఈ ప్రయత్నంలో వాళ్ళు చనిపోవచ్చు కూడా. రాజుకు దొరికేశారంటే రాజు మరణదండ విధిస్తాడు. ఈ విధంగా అవుతుంది. అయినా సరే వీరదాసు భయపడకుండానా ఒప్పుకున్నాడు. ఎందుకంటే రాజుగారు చెప్పిన పని చేస్తూ చనిపోవడం మంచిది, రాజుగారి చేతిలో చనిపోవడం కంటానా అని చెప్పేసి ఒప్పుకొని తన కొడుకులు ముగ్గురు తను బయలుదేరారు. బయలుదేరి బయలుదేరి రాజ్యం అవతలకి అంటే శ్యామలా నగరానికి వెలుపల వేచి ఉన్నారు. వేచి ఉంటే అక్కడ గుడి ధర్మకర్త అంటారు కదా, దేవుడి మాన్యం అంటారు కదా, దేవుడి మాన్యంలోని పండే ఏ సంపద అయినా రాజుగారికి సొంతం, ప్లస్ దేవుడికి, రాజుకి దేవుడికి ఉపయోగించగా మిగతాది రాజుగారి సొంతం అనమాట. అలాగా ఆ రాజుగారి గుర్రపుశాలకి చాలా పెద్దది. ఎంత పెద్దదంటే మొత్తం ఆ రాజ్యంలో ఉన్న సిట్టు, తౌడు, గంట్లు, గడ్డి అంతా ఆ గుర్రపుశాలకి తరలించినా సరే సరిపోలేనంత పెద్దది గుర్రపుశాల. అందులో ఉంది పంచ కళ్యాణి గుర్రం. ఆ గుర్రం అయితే వెతకబోయే తీగ కాలికే తగిలినట్టు ఆ గుడి ధర్మకర్తని దరిచేరి, అయ్యా ఏం చేస్తున్నారంటే, బాబు ఈ చిట్టు తౌడు ఇది బస్తాలన్నీ రాజుగారి గుర్రపుశాలకి తరలిస్తున్నాము అని చెప్పేసి అనక, మిమ్మల్ని చూస్తే మహా పెద్ద కుటుంబం లాగా ఉంది, పెద్ద మంచి అంటే పేదవాళ్ళకి కొంచెం రాజు దగ్గర ఆస్థానంలో పనిచేసిన వాళ్ళకి తేడా ఉంటది కదా, అదే ఉద్యోగస్తుడికి పేదవాడికి పనివాడికి తేడా ఉంటది కదా, అలా అన్నమాట. మిమ్మల్ని చూస్తే బాగా బతికిన కుటుంబం లాగా ఉంది, అసలు ఏంటి కారణం అంటే, ఇలా మా రాజుగారు పంచకళ్యాణి గుర్రం తెమ్మన్నారు, నేను గుర్రపుశాలలోకి ప్రవేశించాలనుకుంటున్నాను, నన్ను ఎలాగైనా సరే ఈ సిట్టు తౌడు మూటలతో పాటు మమ్మల్ని కూడా గుర్రపుశాలలోకి ప్రవేశపెట్టండి దయచేసి అనగా, దానికి కొంచెం డబ్బు ఇస్తానని చెప్పేసి ఇవ్వబోయాడు. ఆ డబ్బు ఆల్రెడీ రాజుగారు ఇచ్చారు. రాజుగారు మీరు వెళ్ళడానికి నేను ఉత్తరే చేతులతో పంపించను అని చెప్పేసి ఈ ముగ్గురు కొడుకులకి తనకి 4 మూటల డబ్బు, మూటలు అంటే బంగారపు కాసులు మూటలు ఇచ్చాడు. ఆ మూటలు ఆయనకి ఇచ్చిన మమ్మల్ని ఎలాగైనా గుర్రపుశాలలోకి ప్రవేశపెట్టండి అంటే, అయ్యా మహాప్రభు మిమ్మల్ని చూస్తే బాగా మంచివారిలాగా ఉన్నారు, కానీ అందులోకి శ్యామలా నగరంలోకి ప్రవేశించడం అంటే, అది గుర్రపుశాలలోకి ప్రవేశించడం అంటే అది జరగని విషయం, మహా ప్రమాదకరమైన ప్రదేశం, అక్కడి నుంచి మీరు తిరిగి వస్తారని నాకు నమ్మకం లేదు. ఒకవేళ తిరిగి వచ్చే ఫలం అయితే మీరు రావాలని కోరుకుంటున్నాను, తిరిగి వచ్చే ఫలం అయితే ఈ డబ్బు మూటలు నాకు వద్దు నాయన, మీరు రావడమే నాకు కావాలి, మీరు రాగానే ఈ డబ్బు మీకే ఇచ్చేస్తాను అని చెప్పేసి ఆ ఆలయ ధర్మకర్త అన్నాడు. ఒకవేళ మీరు రాలేని పక్షంలోని ఈ డబ్బంతా ఆ గుడి కైంకర్యానికే ఉపయోగిస్తానే తప్ప గాని నేను ఆ సొంతానికి ఒక రూపాయి కూడా నేను ఖర్చు పెట్టుకోను అని చెప్పేసి వీరదాసు కనగా, వీరదాసు అదే విధంగా సరే అయ్యా అని చెప్పేసి ఆ మూటలో చుట్టూ తవుడు మూటలోని నలుగురు నాలుగు మూటల కింద బస్తాలుగా కట్టి కుట్టేసి పంపిస్తారు. ఒక చాకు కూడా ఇస్తాడు. ఆ గుర్రపుశాలలోకి ఎలాగని మీరు అర్ధరాత్రి అది కోసుకోండి అని చెప్పేసి. అదే విధంగా వాళ్ళు చుట్టూ తవుడు మూటలతో పాటు ఆ గుర్రపుశాలలోకి ప్రవేశించారు. ఆ మూటల ప్రకారంగా వాళ్ళ మూటలను మూటల్లా పెట్టారు. నడి జాము రాత్రి అయ్యింది. ఆ టైంకి అందరూ నిద్రపోయారు. ఎక్కడ పిట్ట కాకి కూడా చప్పుడు చేయకుండా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దంలోని వారు ఒకరొకరు వెంట తెచ్చుకున్న కత్తులతోటి వారి గోనె సంచులు కోసుకొని బయటకు వచ్చారు. అంతట్లోని అన్ని గుర్రాల్లోని పంచకళ్యాణి గుర్రం ఏదో వెతక వెతక వెతకగా కనిపించింది. ఎందుకంటే పంచకళ్యాణి గుర్రం అంటే ఒక స్పెషల్, అదొక మంచి గుర్రం అన్నమాట. దానికి తిండి విషయంలోని దాని ప్లేస్ దాని అది డిఫరెంట్ గా మామూలు గుర్రాల కంట ఇది డిఫరెంట్ గా ఉంటుంది. ఆ డిఫరెంట్ ని చూసి గుర్తుపెట్టాడు వీరదాసు. ఇదే పంచకళ్యాణి గుర్రం అని చెప్పేసి అనుకొని దగ్గరికి వెళ్తూ ఉంటే గుర్రం దాన్ని చూసేసింది. వీరదాసు వారి కుమారుడు దగ్గరికి వస్తున్నంత సేపు అరవడం మొదలుపెట్టింది. <laughs> అంటది కదా గుర్రం <laughs> అంటది కదా, అలాగా అనడం మొదలుపెట్టింది. వాళ్ళు ఇంకా దగ్గరికి వచ్చి ఇంకా అరిసింది. ఇంకా దగ్గరికి వచ్చేసరికి దాన్ని ఏదో చేసేస్తున్నారని చెప్పేసి ఇంకా చుట్టూ తిరిగేసి వీరదాసుని తన్నేసి అక్కడే ఉన్న పెద్ద బాండీలు తన్నేసేసరికి అందరూ లేచిపోయారు, నిద్ర లేచిపోయారు. ఇక్కడ ఏదో సంథింగ్ రాంగ్ అంటారు కదా, అలా ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పేసి అందరూ లేచిపోయి వెంటనే వీరదాసుని తన కుమారుల్ని పట్టేసుకున్నారు. పట్టేసుకున్న వెంటనే సైనికాధికారికి వచ్చి వీరదాసుని గుర్తుపట్టాడు. అరే వీరదాసు గారు, ఎందుకంటే ఇలా వచ్చారు, ఏంటి కావాలి మీకు, ఏంటి ఇంత సాహసం అని చెప్పేసి ఆ సైనికాధికారి అంటే, ఇంకా సైనికాధికారికి ఏం చేయాలో తెలియక జరిగిందంతా చెప్పాడు. చెప్పడంతో కానీ మీరు ఇంత సాహసం ఎందుకు చేశారండి వీరదాస్ గారు, మీరేమో ఆ రాజ్యాంలోని మీరు ఉంటారని తెలుసు కదా అని చెప్పేసి అనేసి ఇంక తప్పదు కదా, తన పని తను చేయక తప్పదు. తను ఏం చెప్పినా జరిగినంత చెప్పినా సరే తను రాజు దగ్గర ప్రవేశపెట్టాడు. అదే ఆస్థానంలోకి ప్రవేశపెట్టి, మీరు ఎంతో ధైర్యశాలి, విద్యావంతులు, అన్నిట్లో ఆరితేరిన వాళ్ళు, మంచి సలహాదారులు, ఎంత మంచి వ్యక్తులు, ఉత్తమ వ్యక్తులు, అలాంటిది మీరు ఎందుకు ఈ ఎంత అగత్యానికి ఒడికట్టారు? మీకు మరణశిక్ష పడవచ్చు, మీరు కత్తి మొన మీద ఉన్నారు, మేము తలుచుకుంటే మిమ్మల్ని ఇక్కడే శిరస్సు ఛేదించవచ్చు, కానీ అలాంటి దొంగ పని ఎందుకు చేయాలనుకుంటున్నారు, మా పంచకళ్యాణి గుర్రాన్ని ఎందుకు ఎత్తుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పేసి రాజు కూడా అడిగాడు. అడగడంతో వీరదాసు చెప్పాడు, చెప్పడం ప్రారంభించాడు. ఇలా జరిగింది, ఇలా రాజకుమారుడు చనిపోయాడు, దాని మూలంగా మాకు మరణశిక్ష విధించారు, మేము ప్రాధాయపడితే మరణశిక్షని ఈ విధంగా మార్చారు, మీ దగ్గర ఉన్న పంచకళ్యాణి గుర్రాన్ని నేను తీసుకెళ్తే నా కుమారులు నన్ను ప్రాణాలతో వదిలేస్తానన్నారు రాజుగారు అని చెప్పేసి అనగా ఈ రాజుగారు, అవునా, అయితే నువ్వు అటు వెళ్ళినా మరణశిక్షే, ఇటు వచ్చినా మరణశిక్షే, నీకు ఏ విధంగా అయినా మరణశిక్షే, కత్తి మొన మీద ఉంది నీ ప్రాణం, ఇప్పుడు ఏం చేయబోతున్నావు, నేను చంపేస్తాను, వాళ్ళు చంపేస్తారు, కానీ నీకు ఒక అవకాశం ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి శ్యామలా నగరం రాజు అనగా కొంచెం ఆశ కలిగింది వీరదాసుకి. ఆశ కలిగి ఏంటి మహాప్రభు అని, సరే అయితే నీ జీవితంలో జరిగిన అత్యంత ప్రమాదకరమైనది కత్తి బతుకు జీవుడా అంటూ రావడం, కన్నులు అట్టపోయి బ్రతికి ప్రాణాలతో అన్నట్టు విషయాలు ఏమన్నా ప్రాణం దగ్గరికి ప్రాణం పోయే సిచ్యువేషన్ నుంచి బ్రతికొచ్చాము భగవంతుడా అన్న సిచ్యువేషన్ లోని ఏమన్నా కొన్ని సంఘటనలు, ఒక సంఘటన రెండు మూడు చెప్తే నేను వదిలేస్తాను, ఒక్కొక్కరిని వదిలేస్తాను అని చెప్పేసాను. అని అనేసరికి అమ్మయ్య అనుకున్నాను. సరే ఏ ఒక్కటి చెప్పు, నువ్వు ఒక స్టోరీ అదే ఒక్క చెప్పు అనుకో, ఒక కొడుకుని వదిలేస్తాను అని చెప్పేసి అమ్మయ్య అనుకున్నాడు. అని చెప్పేసి కథలు చెప్పడం మొదలుపెట్టాడు. అంటే ఆలోచించుకుంటున్నాడు వీరదాసు, తన చిన్నప్పటి నుంచి ఏం జరిగింది, ప్రాణం చాలా మందికి చాలా జరుగుతూ ఉంటాయి కదా, అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదో ప్రమాదం జరగబోతుంది, ఆ ప్రమాదం నుంచి వాళ్ళు ఎంతో సేఫ్ గా బయటికి వస్తారనమాట. అలా గుర్తు తెచ్చుకుంటున్నాడు వీరదాసు. అప్పుడు వీరదాసు తన చిన్నప్పటి కథని, అది తన చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటనని గుర్తు చేసుకొని, మహాప్రభు నాకు అప్పుడు 10 ఏళ్ళు ఉంటాయి. అప్పుడు ఆవులు గేదెలు మాకు చాలా ఉండేవి. మా నాన్నగారు పెంచుతూ ఉండేవారు. అట్లా పోషణ అడవిలో తిప్పి తీసుకొస్తూ ఉండేవాళ్ళు. ఒక ఆవు దూడ పుట్టింది. అప్పుడు లేగ దూడ, లేగ దూడకి లేత గడ్డి ఉండాలి, దాన్ని పోషణ కొంచెం మంచి ఫుడ్ అంటే మంచి ఎక్కువ గడ్డి పెట్టాలి. అందుకని చెప్పేసి మా నాన్నగారు ఆ ఆవుని దూడని అడవిలోకి తోలుకెళ్ళి మేపికి తీసుకురమ్మన్నారు. నేను అదే విధంగా మేపడానికని అడవికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళగా అడవిలో మేస్తున్నారు. మేస్తూ ఉంటే ఆవు గేదె మేస్తుంది. మేస్తుంటే జోరున వర్షం పడడం ప్రారంభించింది. ఒక్కసారిగా వర్షం పడుతుంటే మేము ఏం చేసామంటే అక్కడే ఉన్న ఒక చిన్న గుడిసెలోకి నేను దూరాను. అలాగా ఆవుని దూడని కూడా, దూడని సంకనెత్తుకొని ఆవుని పాకలోకి ఎగ్గొట్టి నేను ఉన్నాం. అమ్మయ్యా అంటూ తడిసిపోకుండా ఉన్నాము అనుకున్నాం. ఇంతలోనే ఏదో చప్పుడయ్యింది. చప్పుడయ్యేసరికి అటువైపుగా చూశాను, ఒక పిల్లి వచ్చింది. పిల్లే కదా అనుకున్నాను, కానీ ఆ పిల్లితో పాటు వెనకాతల చాలా పిల్లులు వచ్చాయి. ఏమిటి ఒక పిల్లి అనుకుంటే ఇన్ని పిల్లులు వస్తున్నాయని చెప్పేసి ఆ పిల్లులు ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి భయంకరంగా రావడం మొదలుపెట్టాయి. నాకు భయం వేసింది. ఎందుకంటే ఒక పిల్లి అంటే పర్వాలేదు, కానీ రెండు పిల్లులు అంటే పర్వాలేదు, కానీ ఒకటిగా పదులు, పదుల నుంచి 20, 20, 30 అలా వందల వరకు వచ్చేసాయి. వందల వరకు వచ్చేసి నన్ను అదోలా చూడడం మొదలుపెట్టాయి. అదోలా చూడడం మొదలుపెట్టి అరవడం మొదలుపెట్టాయి. మెల్లిమెల్లిగా అరిసే, మెల్లిమెల్లిగా అరిసే, మెల్లిగా అలా పెద్ద పెద్దగా మ్యా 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 అంటూ పెద్దగా మ్యామని అరిసే. ఆ మియా అరవడంతో వెంటనే పిల్లులన్నీ దూడ మీదకి దూకాయి. దూడ మీదకి దూకేసరికి నేను చూస్తుండగానే ఆ దూడని ముక్క ముక్కలుగా కొరుక్కొని తినేసాయి ఆ పిల్లులు. తినేసరికి నేను ఒక్కసారిగా భయపడిపోయాను. ఇంకా నా ఏం చేయాలో కూడా అర్థం అవ్వలేదు. నేను ఆ పాకలో వెనక్కగా నెక్కి కూర్చున్నాను. నెక్కి కూర్చున్న తర్వాత పిల్లలు తినేసిన తర్వాత వెంటనే మళ్ళీ అరవడం మొదలుపెట్టాయి. మళ్ళీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏదో చెప్తున్నట్టు, ఏదో అవి అటాక్ చేయండిరా అంటే అటాక్ చేస్తారు కదా, ఆ విధంగా చెప్తున్నట్టు అనిపించింది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మ్యా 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 అని పెద్దగా అరిసి ఆవు మీద కూడా పడ్డాయి. ఆవుని కూడా చూస్తుండగానే ముక్క ముక్కలు తినేసి, ఒక్క ముక్క ఎముకలు తప్ప ఏం లేకుండా ఏరుకొని తినేసాయి. ఆ తర్వాత నా వంతే అన్నట్టు భయమేసింది.
అవి అరవడం మొదలుపెట్టాయి. ఇంకా నా గుండె జారిపోయింది. నేను చనిపోతానేమో అన్న భయం వేసింది. అలా అనుకుంటూ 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 ఉండగా వెనక్కి వెనక్కి జరుగుతుంటే కమ్మల్లో నుంచి నేను వెనక్కి పడిపోయాను. అమ్మయ్య అనుకున్నాను, ఇంకెంతే. ఎంత దూరం పరిగెట్టానో నాకు తెలియదు. పరిగెట్టి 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 పరిగెట్టాను. అవి నా వెనకాతలే పరిగెడుతున్నాయి. నేను ఎంత దూరం పరిగెట్టానో తెలియదు. పరిగెట్టాను, అలసిపోయాను. పరిగెట్టి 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 అవి వస్తున్నాయో లేదో చూసి ఒక చెట్టు, నిఠారు చెట్టు ఎక్కేశాను. ఎక్కేశాను. నాతో పాటు ఒక దోక ఉంటది, అది గేదెలు కొట్టడానికి ఒక స్టిక్ తెచ్చుకొని ఎక్కేసిన దాకుండి ఆ పిల్లులన్నీ వచ్చాయి. ఆ చెట్టు మొదలు చేరి మళ్ళీ మ్యా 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 అరవడం మొదలు పెట్టాయి. అవి వస్తూ ఉంటే, ఎక్కుతూ ఉంటే నేను కర్రతో కొట్టాను, ఎక్కుతూ ఉంటే కర్రతో కొట్టాను. రెండు మూడు వచ్చాయి. ఇంకెక్కడ మానేసి అరవడం మొదలు పెట్టాయి. మళ్ళీ మ్యా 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 అంటూ పెద్ద సౌండ్ చేసాయి. ఇంకా పిల్లులన్నీ కలిపి ఆ చెట్టు మొదలని తవ్వడం మొదలుపెట్టి ఒక వేరు ఒక వేరు ఒక వేరు లేవు లాగేస్తున్నాయి. ఇంకా నా గుండె జారిపోయినంత పని అయింది. ఇంకా నా పని అయిపోయినట్టే, నేను చనిపోయాను, వాటిల్లో నేను వాటికి ఆహారం అయిపోయాను అనుకున్నాను. ఈ లోపులోనే ఆ చెట్టు ఒకటి ఒకటిగా ఒకటి ఒకటి ఎరుగుతుంటే పెద్ద నోరు పెట్టి అరిచాను. ఆ చెట్టు పడుతున్నప్పుడు అక్కడే పక్కనే తండాలోనే కొంతమంది జనాలు ఉన్నారు. నా అరుపులకి వాళ్ళు లాంతర్లు, లైట్లు, కర్రలు పట్టుకుని అడవిలోకి వచ్చారు. చెట్టు భూమి మీద పడ్డంతో నా మీద రెండు మూడు పిల్లులు దూకాయి. దూకడంతే ఒక అతను ఒక లాంతర్ ఇసిరేసరికి వెలుగొచ్చింది. ఆ వెలుగు వచ్చేసరికి మంట వచ్చింది. కర్రలు, రక్కులు అవి అన్ని ఇసిరంటే పిల్లులు తగిలి పిల్లులన్నీ, ఎక్కువ మంది జనం రావద్దు, పిల్లులు బెదిరిపోయి పారిపోయాయి. అప్పుడు నాకు దెబ్బలు తగిలాయి. కొన్ని దెబ్బలు తగిలి పిల్లులు రెక్కేసాయి, గీరేసాయి, కొరికేసాయి. నేను చనిపోయే, ఆల్మోస్ట్ చచ్చిపోయాను అనుకున్నాను. కొనూపిరితో ఉన్న నన్ను ఆ తండా వాళ్ళు తీసుకెళ్లి వైద్యం చేసి నన్ను బ్రతికించారు. అది జరిగింది మహారాజా. నా ప్రాణం అప్పుడే పోతుంది అనుకున్నాను. నా ప్రాణం అలా నిలబడింది. ఇలా వీరదాసు చెప్పడం విన్న రాజు, నిజంగా అలా జరిగిందా? ఎక్కడో విన్నాను కానీ పురాణాల్లోనూ ఎప్పుడో ఎక్కడో జరిగింది అనుకున్నాను, కానీ నీకు ఇలా జరిగిందంటే నమ్మలేకపోతున్నాను అనేసి, నువ్వు చెప్పిన కథ నాకు చాలా బాగా నచ్చింది, అందుకే నీ కుమారుల్లో ఒక కుమారుని వదిలేశాను అని చెప్పేసి ఆ శ్యామలా నగరపు రాజు అనగానే వీరదాసికి అమ్మయ్య ఒక కుమారుడు బతికాడు అని చెప్పేసి అనుకున్నాడు. అనుకొని ఇంకేమైనా జరిగాయేమో గుర్తు చేసుకుని చెప్పు వీరదాసు అని చెప్పేసి చెప్పాడు. ఎవరు? ఈ శ్యామలా నగరపు రాజు. తను ఇంకా బాగా ఆలోచించి తనకి యుక్త వయసులో జరిగిన సంఘటన ఒకటి చెప్పబోతున్నాడు. అది ఏమిటో నెక్స్ట్ ఎపిసోడ్లో నేను చెప్తాను, మీరు వినియండి మరి.